Hello friends, welcome back to our channel. మనుషులకు శునకాలకు మధ్య ఉండే అనుబంధమే వేరు. ఒక్కసారి శునకానికి అన్నం పెట్టి చేరదీస్తే తన యజమాని దగ్గరే జీవితాంతం ఉంటుంది. మనుషులకు ఉండే విశ్వాసాల కన్నా శునకాలకు ఉండే విశ్వాసమే చాలా ఎక్కువ. మనుషులకు శునకాలకు మధ్య ఉండే అనుబంధమే వేరు. ఒక్కసారి శునకానికి అన్నం పెట్టి చేరదీస్తే తన యజమాని దగ్గరే జీవితాంతం ఉంటుంది. మనుషులకు ఉండే విశ్వాసాల కన్నా శునకాలకు ఉండే విశ్వాసమే చాలా ఎక్కువ. అవి తమ యజమానులు చెప్పినట్లు వింటూ ఇంటికి కాపలా కాస్తూ ఓ రక్షణగా ఉంటాయి. ఎప్పుడైనా తన యజమానులు ఇంటికి రాకపోతే లేదా అకస్మాత్తుగా చనిపోతే ఎదురు చూస్తూనే ఉంటాయి. నిజానికి శునకాలకు కూడా భావోద్వేగాలు ఉంటాయి. అయితే తమిళనాడులోని ఓ పెంపుడు శునకం కూడా తన యజమాని కోసం ఆసుపత్రిలో చాలా రోజులు ఎదురు చూస్తున్న ఘటన చూపర్లను కంటతడి పెట్టిస్తోంది. తమిళనాడులోని సేలంలో ఉన్న మోహన్ కుమార్ మంగళం అనే వ్యక్తి 3 నెలల క్రితం గుండెపోటు బారిన పడ్డాడు. వెంటనే చికిత్స కోసం ప్రభుత్వ ఆసుపత్రిలో చేరాడు. ఆయన పెంపుడు శునకం కూడా ఆ ఆసుపత్రికి వచ్చింది. మోహన్ను బతికించేందుకు వైద్యులు చాలా ప్రయత్నాలు చేశారు. కానీ చివరకు మోహన్ దక్కలేదు. అనంతరం మృతదేహాన్ని ఆయన బంధువులకు అప్పగించారు. కానీ తన యజమాని లోపలే ఉన్నాడని ఆ శునకం భావించింది. దాదాపు 3 నెలల నుంచి ఆయన రాక కోసం నిరీక్షిస్తోంది. అక్కడ ఉండే ఆసుపత్రి సిబ్బంది బయటకు పంపించినప్పటికీ తన యజమాని కోసం మళ్లీ వచ్చేస్తోంది. ఎన్నిసార్లు పంపించినా లాభం లేదనుకుని ఆసుపత్రి సిబ్బందే ఆ శునకానికి ప్రతిరోజు ఆహారం పెడుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.